Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవునితో నీవు సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. తండ్రి లేని తన బిడ్డను చక్కగా చూసుకోవాలి అని పోరాడి పోరాడి అలసిపోయిన ఒక తల్లి తన పద్దెనిమిదేండ్ల కూతురు దగ్గరకు వచ్చి, ఈ మధ్య నువ్వు చదువులో తీరిక లేకుండా ఉంటున్నావు, మనం కలిసి ఆనందంగా సంతోషంగా ఉండడం చాలా అరుదైపోయింది, ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్దామా అని అడుగుతుంది. సారీ అమ్మా, నాకు నీతో బయటికి వచ్చే అంత సమయం లేదు, నేను నా స్నేహితులతో కలిసి ఆనందించాలి అని చెప్తుంది. నీ కోసం, నీ ప్రేమ కోసం ఎదురు చూసే నీ తల్లి కంటే వాళ్ళు ఎక్కువయ్యారా అని ఆ తల్లి ప్రశ్నించగా, అవును, నా చిన్నతనంలో నేను ఇలాగే నిన్ను కోరుకున్నాను, కానీ నీకు ఆ రోజు సమయం లేదు, కాబట్టి నేను నా స్నేహితులతో కలిసి ఆనందించడం, వాళ్ళతో కలిసి బయటికి వెళ్ళడం ఇలా నేర్చుకున్నాను, ఇప్పుడు వాళ్లే నాకు విలువైన వారైపోయారు అని తన తల్లి యొక్క కష్టాన్ని, ప్రేమను గుర్తించకుండా లోకం వెంట, మనుషుల వెంట సహవాసం చేస్తూ పరుగులు తీస్తున్న ఆ యవ్వన కుమార్తె అంటుంది. ఈరోజు మన కోసం ప్రాణం పెట్టి నరకం నుండి, పాపం నుండి మనల్ని విడిపించిన దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోకుండా ప్రేమ, వ్యామోహం, డబ్బు, అందం, ఆస్తి, అంతస్తులని ఈ లోకపరమైన వాటి కోసం పరుగులు తీస్తూ ఉన్న వాళ్ళు మనలో ఎంతోమంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే లోక సహవాసం కోసం పరుగులు తీసింది దీనా. దాని ద్వారా తన జీవితాన్నే కోల్పోయింది. డబ్బు కోసం పరుగులు తీశాడు గెహజీ, తద్వారా రోగాన్ని కొని తెచ్చుకున్నాడు. విడిచిపెట్టిన వాటి కొరకు వెనుదిరిగింది లోతు భార్య. దాని ద్వారా తనకొచ్చిన ఫలితం తన ప్రాణాన్ని కోల్పోయింది. ఆస్తి అంతస్తు కోసం పరుగులు తీశాడు ధనవంతుడు. వాటిని సంపాదించాడు, కానీ నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. మనుషుల సహవాసం కోసం పరుగులు తీశాడు సంసోను. ఏమైంది? ఆఖరికి గ్రుడ్డివాడిగా అయిపోయాడు. ఈరోజు నీ పరుగులు ఎవరి సహవాసం కోసం? ఆయనతో సహవాసం చేయుటకు నిన్ను పిలిచిన దేవుని స్వరం నీకు వినిపించిందా? ఆయన స్వరానికి నువ్వు విధేయత చూపించావా? యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాం, ఆయనతో అంటే దేవునితో మనం సహవాసం చేసిన ఎడల మనకు సమాధానం కలుగుతుంది, అలాగున నీకు మేలు కలుగును అని మన వాక్యంలో చూస్తున్నాం. మనకు కావాల్సింది ఈరోజు సమాధానం, మనకు కావాల్సింది ఈరోజు మన కుటుంబాల్లో మేలు జరగడం. అలాంటప్పుడు వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది, దేవునితో మనం సహవాసం చేస్తే మనకు కావలసిన సమాధానం అలానే మేలు మన జీవితాల్లో మనం చూస్తామని. ఈరోజు నెమ్మది లేని నీ హృదయానికి, సంతోషం లేని నీ జీవితానికి, సమాధానం లేని నీ కుటుంబానికి కారణమేంటో తెలుసా? పిలువబడిన పిలుపును మరచి నీకు నచ్చినట్లుగా జీవిస్తూ మనుషుల సహవాసం కొరకు పరుగులు తీయడం వల్లేమో ఒకసారి ఆలోచించు.
ఎందుకంటే శాంతి సమాధానమునకు కర్త అయిన యేసయ్యతో నువ్వు సహవాసం చేసి ఉన్నట్లయితే మన జీవితంలో, కుటుంబంలో సమాధానం, నెమ్మది, సంతోషం అనేవి ఉండేవి. అవి లేవు అంటే ఈ రోజున మనం వాటికి అధిపతి అయిన దేవునితో సహవాసం కలిగి లేము అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక నుండైనా ఓడిపోయి దిగాలుగా ఉన్న మన జీవితాల్ని అశాశ్వతమైన ప్రేమలను విడిచిపెట్టి దేవునితో సహవాసం చేయడానికి త్వరపడదాం. దాని ద్వారా సమాధానాన్ని, సంతోషాన్ని, మేలును కూడా పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికి వందనాలు. నీతో సహవాసం చేస్తే మాకు సమాధానం కలుగుతుందని, మా హృదయంలో నెమ్మది కలుగుతుందని, దాని ద్వారా మాకు మేలు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఇప్పటి వరకు కూడా మేము ఈ లోకం వెంట, స్నేహితుల వెంట, రకరకాల సంబంధాల వెంట పరుగులు తీస్తూ ఉన్నాం. దేవుణ్ణి కూడా మరిచిపోయి బ్రతుకుతూ ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని, అయ్యా మా కుటుంబాలను మీరు క్షమించండి. డబ్బు వెంట, దేవా స్నేహితుల వెంట పరుగులు తీస్తే ఏం జరుగుతుందో కూడా మాకు వాక్యంలో అర్థమవుతుంది. అవునయ్యా, మా కోసం ప్రాణం పెట్టిన నీతో సహవాసం చేయడానికి సహాయం చేయండి. నిస్వార్థంగా మమ్మల్ని మమ్మల్నిగా ప్రేమించే నీ వైపు చూడగలగడానికి సహాయం చేయండి. ఆ కృప నాకు, మాకు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరే దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, కుటుంబాల్లో ఇంకెవరికైతే నెమ్మది, సమాధానం, సంతోషం లేదు, కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి, సమృద్ధిని దయచేయండి, క్షేమాలను దయచేయండి తండ్రి. మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా, సమృద్ధిని దయచేయండి. ఈరోజు మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ హస్తము చాపి అయ్యా మీరెక్కర నీడలో మాకు క్షేమాన్ని, సహాయాన్ని మీరు అందించమని వేడుకుంటూ ఉన్నాం. బలహీనులుగా ఉన్న వాళ్ళు బలపరచండి, రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. ఈరోజు ఎంతమంది అయితే తండ్రి అయా నీ కార్యాల కోసం ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నారో దేవ వారి ప్రార్థనలన్నీ కూడా ఆలకించి దేవా హృదయాల్లో గొప్ప ధైర్యము, నెమ్మది, సంతోషము, సమాధానం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.